హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం జొన్నలతో ఒక టేస్టీ రెసిపీని అయితే చూద్దాం. ఈ జొన్నలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఉండే రిచ్ ఫైబర్ మనకి ఇది కొద్దిగా తిన్నా కడుపు నిండిపోతుంది, వెంటనే ఆకలి వేయదు. కాబట్టి మనకు వెయిట్ లాస్ కోసం ట్రై చేసే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్. అలాగే ఇందులో ఉండే కాల్షియం ఎముకల్ని దృఢంగా చేస్తుంది. బీపీ, షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది. అలాగే కొలెస్ట్రాల్ లెవెల్ను కూడా తగ్గిస్తుంది. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ జొన్నలతో ఈరోజు మనం కట్లెట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. వీటిని మనం బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్గానైనా తీసుకోవచ్చు. ఎప్పుడూ ఆయిల్లో డీప్ ఫ్రై చేసే ఐటమ్సే కాకుండా ఇలా ఒక్కొక్కసారి పిల్లలకి చక్కగా కట్లెట్స్ని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీటిని ప్రిపేర్ చేయడానికి కూడా మనకు చాలా తక్కువ ఆయిల్ అవసరమవుతుంది. మరి పిల్లలకి ఎంతో ఇష్టపడే ఇలాంటి బ్రేక్ఫాస్ట్ ఐటమ్ని కానీ స్నాక్స్ని కానీ వాళ్ళకి ఎంతో ఇష్టమైన ఇలా గ్రీన్ చిల్లీ సాస్తో కానీ లేదా టమాటా సాస్తో కానీ సర్వ్ చేయండి, వద్దనకుండా తినేస్తారు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ జొన్న కట్లెట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. జొన్న కట్లెట్స్ కోసం ఇలా ఒక కప్పు వరకు జొన్నల్ని మెజర్ చేసి తీసుకోండి. ఇందులో టూ వెరైటీస్ ఉంటాయి కదా, తెల్ల జొన్నలు ఇంకా పచ్చ జొన్నలు. మీరు ఏవి తీసుకున్నా పర్వాలేదు. వీటిని శుభ్రంగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసి ఇలాగ మినిమం ఎయిట్ అవర్స్కి తక్కువ లేకుండా మనం వీటిని సోక్ చేసి పెట్టుకోవాలి. మనకి ఇవి చక్కగా సోక్ అయిపోవాలి. ఇలా మనకి విడిపోయినట్టు సోక్ అవ్వాలి, అంటే మినిమం ఎయిట్ అవర్స్ అయినా పడుతుంది. ఇలా సోక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిలోంచి వాటర్ని తీసేసుకోవాలి. ఇలా మొత్తం వాటర్ని తీసేసిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సర్ జార్ని తీసుకుని మనం డ్రైన్ అవుట్ చేసిన ఈ జొన్నల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా జార్లోకి యాడ్ చేసిన తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా మాత్రమే వాటర్ని పోసుకోండి. ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని పోసేసుకొని మెత్తగా పేస్ట్ని ప్రిపేర్ చేసుకోండి. ఇలా మనకి ఇప్పుడు కొద్దిగా పేస్ట్లా అయింది కదా. ఇప్పుడు ఈ పేస్ట్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాం. మనం ముందుగా ఎక్కువగా వాటర్ని యాడ్ చేసుకుంటే ఆ బ్లేడ్స్ నుంచి జొన్నలు జారిపోయి మనకి చక్కగా బ్లెండ్ అవ్వవు. అందుకనే ముందు కొద్దిగా పేస్ట్లా చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని పోసుకుంటే మనకి మెత్తటి పేస్ట్ రెడీ అవుతుంది. ఇలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది చూడండి. మెత్తగా మనకి ఇలాగా ఇలా ఉండాలి పేస్టు. ఇప్పుడు ఈ పేస్ట్ అంతటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు గోధుమ రవ్వ, మనం ఉప్మా రవ్వ అంటాం కదా, ఉప్మా రవ్వ, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్, క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, ఒక పావు స్పూన్ వరకు మిరియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా తురిమిన అల్లం, ఒక హాఫ్ స్పూన్ వరకు చాట్ మసాలా వేసేసి వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. మీ దగ్గర ఇవే కాకుండా బీన్స్, క్యాబేజ్ ఇలా ఇంకే వెజిటబుల్స్ ఉన్నా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇప్పుడు కూడా ఈవినింగ్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునే ఐటమ్సే కాకుండా ఇలా కూడా ఒక్కొక్కసారి స్నాక్స్ వెరైటీ చేసి పెట్టండి, చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా సూట్ అవుతుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీని మీద ఒక మూతను పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేస్తే మనకి ఆ ఉప్మా రవ్వ కూడా చక్కగా వీటిని పీల్చేసుకొని రెడీ అవుతుంది మనకి. ఇది మనకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిలో ఒక పావు స్పూన్ వరకు కుకింగ్ సోడాని వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. మనం ఎప్పుడు కుకింగ్ సోడా వేసుకున్నా మనం ఇది కరెక్ట్గా అది ప్రిపేర్ చేయడానికి ముందు మాత్రమే వేసుకోవాలి, అలాగైతేనే అది వర్క్ పర్ఫెక్ట్గా ఉంటుంది. స్టవ్ మీద ఇలా ఒక కట్లెట్స్ ప్యాన్ పెట్టుకుని దాన్ని కొద్దిగా హీట్ అవనివ్వండి. ఒకవేళ మీ దగ్గర ఇలా కట్లెట్ ప్యాన్ లేకపోతే మామూలు తవానైనా పెట్టేసుకోవచ్చు, కాకపోతే కొంచెం లోతు ఉండేలాగా చూసుకోండి. ఇలా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి ఇప్పుడు దీని మొత్తాన్ని ఇలాగా గ్రీజ్ చేసేసుకుందాం. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా మనకు అవసరం ఉండదు. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని కొద్దిగా మీడియంలోకి అడ్జస్ట్ చేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిని ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పాటు వీటిని ఇలాగా కాల్చుకోండి. ఇవి మనకి చక్కగా రోస్ట్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని రెండో వైపుకి ఫ్లిప్ చేసేద్దాం. ఇలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత మరొకసారి దీని మీద కొద్దిగా ఆయిల్ని ఇలాగా అప్లై చేసేసుకోండి. మీరు ఆయిల్తో కావాలంటే ఆయిల్ తోటి లేదా నెయ్యితోనైనా వీటిని రోస్ట్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇవి మనకి చక్కగా ఇవి మనకి చక్కగా రోస్ట్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవి మనకి చక్కగా రోస్ట్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మిగిలిన పిండిని వేసేసుకోవడమే అంతే. ఇలా ఎన్ని కావాలంటే అన్ని మనం కాల్చేసుకోవచ్చు. అంతేనండి, అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే జొన్న కట్లెట్లు మనకి రెడీ అయిపోతాయి. ఇవైతే పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.